నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు Vijayawada సిటీకి అందుబాటులో ఉన్నటువంటి గ్రేటర్ Vijayawada పరిధిలోకి వెళ్ళినటువంటి కొన్ని ప్లాట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క మంచి ఆఫర్తో తీసుకొచ్చామండి. ఈ ప్లాట్లని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ ఆఫర్ని వినియోగించుకోండి. ఇక్కడ మనకి vinayaka chaviti సందర్భంగా అంటే ఆగస్టు నెలాఖరు వరకు ఇచ్చినటువంటి ఈ ఆఫర్లో Vijayawada కి అతి దగ్గరగా అంటే మనకి 7 కిలోమీటర్లు 6 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి పాతపాడు అండి. ఇక్కడ పాతపాడు దగ్గర ఉన్నటువంటి ఈ వెంచర్లో గజం 11,000 రూపాయలు చొప్పున సేల్కి వచ్చినాయండి. ఇక్కడ మనకి ఇంతకుముందు 12, 12.5 కూడా అమ్మారండి. గజం 12,000, 12,500 కూడా అమ్మింది. ఇక్కడ మనకి vinayaka chaviti సందర్భంగా ఒక 3 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఈ 3 ప్లాట్లకి offer పెట్టారు. ఆగస్ట్ నెలాఖరు వరకు ఎవరైతే కడతారో వాళ్ళకి 11,000 రూపాయలకి గజం చొప్పున సేలుకున్నాయండి. 150 గజాలు, 200 గజాలు సేలుకు వచ్చినాయి. ఇక్కడ మనకి Vijayawada సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి గ్రేటర్ Vijayawada పరిధిలో ఉన్నటువంటి పాతపాడు ఏరియా అండి ఇది. ఇక్కడ దీన్ని మనకి వెస్ట్ బైపాస్ అయినటువంటి NH5 west bypass 1.5 km దూరం ఉంటుంది. అలాగే పోలవరం కెనాల్ మీద ఉన్నటువంటి 200 అడుగు రాజమండ్రి హైవే బైపాస్ అయినటువంటి పోలవరం రోడ్డు హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుందండి. అలాగే ఊరికి దగ్గరగా ఉండి బోరు వాటర్ ఉండి, అలాగే కరెంట్ సౌకర్యం ఉండి, రోడ్డు సౌకర్యం ఉండి, Vijayawada పరిధిలో ఉన్న Vijayawada కు దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్స్ మనకు 3 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఆగస్ట్ నెలాఖరు వరకు offer పెట్టారండి 11,000 రూపాయలకి. ఇంతకుముందు 12,000, 12,500 రూపాయల కాడికి సేల్ జరిగినటువంటి ఈ వెంచర్లో ఈ 3 ప్లాట్లు ఆఫర్గా అమ్ముతున్నారు. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మీకు రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అలాగే Vijayawada కు అతి దగ్గరగా ఉంది. పోలవరం కెనాల్ మీద ఉన్నటువంటి రోడ్డుకి 200 అడుగు దూరంలో ఉన్నటువంటి 200 మీటర్ల దూరంలో ఉన్నటువంటి రాజమండ్రి హైవే బైపాస్ రోడ్డు, అలాగే NH5 west bypass road 1.5 km దూరంలో ఉంటుంది. అలాగే కొత్తగా వచ్చేటువంటి amaravathi ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా దీనికి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి.
దయచేసి ఈ ఒక్కసారి విజిట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా విజిట్ చేయండి. offer ఉందండి, ఈ offer వినియోగించుకోండి ఆగస్టు నెలాఖరు వరకు. ఇక్కడ మనకి vinayaka chaviti సందర్భంగా ఒక 3 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఈ 3 ప్లాట్లకి offer పెట్టారు. ఆగస్టు నెలాఖరు వరకు ఎవరైతే కడతారో వాళ్ళకి 11,000 రూపాయలకి గజం చొప్పున సేలుకున్నాయండి. 150 గజాలు, 200 గజాలు. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.